ఈరోజు స్పెషల్ కేటరింగ్ స్టైల్లో మునక్కాయ మసాలా కూరని ఎలా చేయాలో చూపించబోతున్నాను. మన తెలుగువారి పెళ్లి భోజనాల మెనూలో అయితే కంపల్సరీ ఉండే రెసిపీ ఇది. అలానే మన ఇంట్లో వండుకునే సైడ్ డిష్ కింద ఈ మునక్కాయ మసాలా కూర చాలా బాగుంటుంది. రైస్, రోటీ, బిర్యానీ ఎందులోకైనా సరే పర్ఫెక్ట్గా ఉంటుంది. సింపుల్గా అలానే టేస్టీగా ఉండే రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం. మసాలా కోసం దినుసుల్ని వేయించుకుందాం. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 స్పూన్ వేరుశనగ గుళ్ళు, 1 స్పూన్ పచ్చి కొబ్బరి ముక్కలు వేసి వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. మనం వేయించిన దినుసులు ఏవి కూడా మాడకూడదండి. మాడిందంటే కూర టేస్ట్ అన్నది మారిపోతుంది. అన్నీ కూడా ఈవెన్గా వేగేటట్టుగా చూసుకోవాలి. 70% ఇవి వేగిన తర్వాత 1 టీ స్పూన్ ధనియాలు వేసి వేయించుకోవాలి. అలాగే యాలకులు ఒకటి వేసుకోవాలి. దాల్చిన చెక్క హాఫ్ ఇంచ్ వేసుకోవాలి. 2 లవంగాల మొగ్గలు వేసి వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో మసాలా దినుసులన్నీ వేయించుకోవాలండి. ఇవి వేగడానికి నాకు 5 నుంచి 10 నిమిషాలు టైం పట్టింది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వేరొక ప్లేట్లోకి తీసుకుని మసాలా దినుసుల్ని చల్లారబెట్టుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో 3 to 4 tablespoons oil వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత 3 నుంచి 4 వరకు ఉల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసినవి వేసి వేయించుకోవాలి. అలానే 4 పచ్చిమిర్చి వేసి వేయించుకోండి. ఉల్లిపాయ అన్నది లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ వేగేలోపు ముందుగా మనం ఫ్రై చేసి పెట్టుకున్న మసాలా దినుసులు ఉన్నాయి కదా, అవి మిక్సీ జార్లో వేసుకుని కొంచెం వాటర్ వేసి మెత్తని ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, చూపించిన విధంగా ఇలాగా మెత్తని ఫైన్ పేస్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని వేరొక బౌల్లోకి సపరేట్ చేసుకుందాం. ఉల్లిపాయ కూడా గోల్డెన్ కలర్లా వేగిందండి. చూసారా, చూపించిన విధంగా ఇలా వేగాలి. ఇప్పుడు ఒక పెద్ద సైజు టమాటా చిన్న ముక్కలుగా కట్ చేసినవి వేసి వేయించుకోవాలి. టమాటా అన్నది 50% వరకు వేయించుకోవాలి. లైట్గా మెత్తబడితే సరిపోతుందండి. ఇలాగా టమాటా 50% వేగిన తర్వాత 2 పెద్ద సైజు మునక్కాళ్ళు ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసి వేయించుకోవాలి. టమాటాతో పాటు మునక్కాడ ముక్కలు కూడా వేయించుకోవాలి. ఇలా వేయించుకోవడం వల్ల మునక్కాడలో ఉన్న పచ్చివాసన అంతా కూడా పోతుంది. ఇలాగ ఒక 5 మినిట్స్లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. మునక్కాళ్ళు ఇలాగ వేయించుకోవడం వల్ల టేస్ట్ అన్నది బాగుంటుందండి, సాఫ్ట్గా ఉడుకుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత 2 టీ స్పూన్స్ కారం వేసుకోవాలి. కారం మీకు ఒకవేళ ఎక్కువగా కావాలనుకుంటే ఇంకో టీ స్పూన్ యాడ్ చేసుకోండి. 2 టీ స్పూన్స్ అయితే సరిపోతుంది. అలానే 2 రెమ్మల కరివేపాకు వేసి వేయించుకోండి. కరివేపాకు వేయడం వల్ల కూర అన్నది టేస్ట్ బాగుంటుంది.
వేసిన అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం కూడా బాగా వేగేటట్టు వేయించుకోండి. ఇలా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా దినుసుల పేస్ట్ ఉంది కదా, అదంతా కూడా వేసి ఒకసారి లో టు మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటూ కూర అంతా కూడా బాగా వేయించుకోండి. ఇలా వేయిస్తున్నప్పుడే కూర నుంచి ఆయిల్ బయటకు వస్తూ ఉంటుంది. ఇలా బయటికి ఆయిల్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకోండి. చూసారా, మనం వేయిస్తుండగానే ఆయిల్ అన్నది పైకి వస్తుంది. టేస్ట్ తగ్గట్టుగా సాల్ట్ వేసుకుని ఒకసారి అంతా బాగా మిక్స్ చేసుకోండి. అడుగు పట్టకుండా కొంచెం వాటర్ వేసుకుని కూర అన్నది వేయించుకోవాలి. ఒకసారి అంతా కూడా కలుపుకోండి వాటర్ వేసిన తర్వాత. ఇప్పుడు మూత పెట్టేసి లో ఫ్లేమ్లో 2 నుంచి 5 నిమిషాల వరకు కూర అన్నది ఉడకనివ్వండి. చూసారా, ఇలా ఉడకనిచ్చిన తర్వాత ఆయిల్ అన్నది పైకి తేలింది. ఇలాగా ఆయిల్ పైకి తేలేంత వరకు కూర అన్నది ఉడకనివ్వాలి. ఇప్పుడు గ్రేవీ కోసం ఒక గ్లాస్ వరకు వాటర్ వేసుకుని కూర అంతా కూడా బాగా కలుపుకోండి. ఒకసారి సాల్ట్ అన్నది అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు లో ఫ్లేమ్లో మూత పెట్టేసి 5 నుంచి 10 నిమిషాల వరకు కూర అన్నది ఉడకనివ్వండి. 5 నిమిషాల తర్వాత చూసారా, కూర అన్నది ఇలాగా దగ్గర పడింది. ఒకసారి అంతా బాగా కలుపుకోండి. ఇలా వాటర్ వేయడం వల్ల మునక్కాడ అన్నది సాఫ్ట్గా ఉడుకుతుందండి, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర తురుమంతా కూడా వేసి ఒకసారి అంతా కూడా బాగా కలుపుకుందాం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి వేరొక ప్లేట్లోకి సర్వ్ చేసుకుందాం. చూసారు కదా, నేను చేసిన క్యాటరింగ్ స్టైల్లో మునక్కాడ మసాలా కర్రీ తప్పకుండా అందరూ ట్రై చేయవలసిన రెసిపీ అండి, అంత రుచిగా ఉంటుంది. నేను చేసిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్. మరిన్ని రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.